హాయ్ ఫ్రెండ్స్, కలలు ఇవి మనలో ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటాయి రాత్రిపూట, అవునా? అయితే మీకు తెలుసా, ఇప్పటి వరకు కూడా మనకి నిద్రలో వచ్చే కలల గురించి ఎటువంటి విషయాలు కూడా ఎవరూ తెలుసుకోలేకపోయారు. అంటే ఒక్కసారి మీరే ఆలోచించండి, కలలు అనేవి ఎంత ప్రత్యేక కలిగిన విషయాలు. అయితే ఇందుకోసం కొంతమంది కలలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు కూడా. కానీ ఇప్పటి వరకు అలా ప్రయత్నించిన వారు ఎవరు కూడా పూర్తిగా దాన్ని అర్థం చేసుకోలేకపోయారు. సరే, దాని గురించి వీడియోలో ముందు ముందు మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు అసలు కలలు అనేవి ఎందుకు వస్తాయి, కలలో కనిపించే విషయాలు ఏంటి, కలలు అనేవి మన మెదడులో ఉండే ఒక ఆలోచన, లేక మనం ప్రతిరోజు చూసే విషయాలు, అలానే అనుభూతి చెందే విషయాలు, మనం గడిపే రోజుల యొక్క అనుభవాలు, నిన్నటి అనుభవాలు, మన ఇష్టాలు, మనకు కోపాలు, ఇలా ఆలోచనలన్నీ కలిసి మనకి ఒక కలలాగా వస్తాయా? సరే, కలలకు కూడా కొన్ని అర్థాలు ఉంటాయి. అయితే దీనికోసం మనం భారతీయ ప్రాచీన విద్యల గురించి కానీ మనం మాట్లాడినట్లయితే, భారత ప్రాచీన విద్యలు చాలా వరకు అవహేళనలకు గురైనట్లుగా ప్రపంచంలో మరి ఏ విద్యలు కూడా అవహేళనలకు గురి కాలేదు. ఆయుర్వేదం కూడా ఈ మాదిరిగానే నిరాదరణకు గురైంది. నిజంగా ఆయుర్వేదానికి తగిన చేయూతను కానీ ఇచ్చినట్లయితే అది అలోపతి కన్నా అద్భుతమైన స్థానంలో ఇప్పుడు ఉండేది. కానీ ఆయుర్వేదాన్ని అభివృద్ధి చేయడానికి ఎవరు కూడా కృషి అనేది చేయలేదు. అలాగే జ్యోతిష్య శాస్త్రం అంటే ఆస్ట్రాలజీ, ఇది కూడా అభివృద్ధి చెందనివ్వలేదని మనం చెప్పవచ్చు. సైంటిఫిక్గా అభివృద్ధి చెందేందుకు కూడా ఎవరు కూడా తగినంత తోడ్పాటు అనేది అందించలేదు. అయితే ఇదే కోవలో కళల గురించి చెప్పే జ్యోతిష్య శాస్త్రం కూడా ఉండేది. కరెక్ట్గా చెప్పాలంటే మన ప్రాచీన భారతంలో నాడి వైద్యం లాగానే కళల శాస్త్రం కూడా ఒకటి ఉండేది. అయితే శాస్త్రం తెలిసిన వారి దగ్గరకు మనం కానీ వెళ్ళినట్లయితే అలానే వచ్చిన కళలు ఉపయోగపడతాయా, లేక నష్టపరుస్తాయా, లేక వచ్చేదానికి ఏదైనా సరే సంకేతం అని కూడా వారు క్లియర్గా చెప్పేవారు. అయితే ఈరోజు మన వీడియోలో వీటన్ని విషయాల గురించి చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. అలానే కళల శాస్త్రం గురించి కూడా అప్పట్లో ఏం చెప్పిందని కూడా క్లియర్గా డిస్కస్ చేద్దాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండిపోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే ఫస్ట్ టైం కనుక మన వీడియోని కనుక చూసినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా అయిపోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఈ విషయాలు విన్న తర్వాత మీకు కూడా తెలిసిన విషయాల్లాగానే అనిపిస్తాయి. అయితే చాలామంది జీవితాల్లో ఈ అనుబంధం కూడా ఉంటుంది. అదేంటి అంటే ఒకేలాంటి కలలు మీ జీవితంలో అనేక సార్లు వస్తూ ఉంటాయి. అయితే ఆ కలలు వచ్చినప్పుడు మంచో చెడో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు కలల శాస్త్రం ప్రకారం కలల వెనక ఉండే కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీటిని వివరంగా చెప్పిన తర్వాత వాటిని నమ్మాలో వద్దో మీరే తేల్చుకోండి, అది మీకే వదిలేస్తాం. కానీ ఒకటి మాత్రం నిజం, మనిషి చేతనావస్థలో ఉండే మెదడు కన్నా అచేతనావస్థలో ఉండే మెదడు చాలా శక్తివంతమైనది. చేతనావస్థలో ఉండి ఆలోచించలేని మెదడు అచేతనావస్థలో ఉన్నప్పుడు భవిష్యత్తులో జరిగే విషయాల గురించి, మంచి చెడుల గురించి, మన ఆలోచన గురించి తెలియజేస్తూ ఉంటుంది మనకి. అంటే ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే చేతనావస్థ కన్నా అచేతనావస్థ చాలా శక్తివంతమైనది. అయితే దీనికి ఉదాహరణగా స్వప్న శాస్త్రంలో ప్రాచీన కాలంలో మనకు అచేతనావస్థలో వచ్చే కలలను ఎలా విశ్లేషించారో తెలుసుకుందాం. అలానే వాటికి ఎలాంటి కారణాలు తెలియజేశారో కూడా పూర్తిగా తెలుసుకుందాం.
అయితే కలలో చాలా మందికి పాములు ఎక్కువగా కనిపించడం సాధారణం. అయితే అవి వేర్వేరుగా కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే చాలా మందికి పాములు కలలో కనిపిస్తే కీడు జరుగుతుందన్నట్లుగా తమ అభిప్రాయాలను తెలియజేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఏదైనా సమస్యలో పడిపోతున్నారని చెప్పి భయపడుతూ ఉంటారు. అయితే స్వప్నశాస్త్రం కూడా సేమ్ టు సేమ్ ఇదే చెప్తుందన్నమాట. మీకు కూడా కలలో పాములు కనిపిస్తే అలా పాములు వచ్చాక మీకు మంచి జరిగిందా లేక చెడు జరిగిందా అనేది కింద కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. అయితే చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు యవనంలో ఉన్నప్పుడు వాళ్ళకి వచ్చే సాధారణ కలలు కొన్ని ఉంటాయి. అయితే అవి చాలాసార్లు వస్తూ ఉంటాయి కూడా. అయితే ఆ కలలో శారీరక సంబంధాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు కూడా అలాంటి కలలు వచ్చాయా లేదనేది కూడా కింద కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అయితే ఆ కలతో ఎంతగా కనెక్ట్ అవుతారంటే నిజంగానే కలలో మీరు సంభోగం చేసినట్లుగా ఫీల్ అవుతారు. అయితే ఎవరైనా పురుషులకు స్త్రీలతో సంభోగం చేసినట్లుగా కలగని వచ్చినట్లయితే వారికి మేలు జరుగుతుంది, అంటే వారికి మంచి జరుగుతుంది. ఇది శాస్త్రం ఊహించి చెప్పిన మాట. ఒకవేళ మీకు కలలో దేవుడిగా కనిపించినట్లయితే లేదా దేవుడి లాంటి ప్రతిరూపాలు కనిపించినట్లయితే మీలో భక్తి భావన అనేది పెరుగుతుందని అర్థం. ఈ ఆధ్యాత్మిక భావన అలవాటు చేసుకోక తప్పదు. ఇది అవసరమైన పని కూడా. ఆధ్యాత్మిక వైపు వెళ్ళడానికి ఇది ఒక సంకేతం అన్నమాట. అయితే ఇది చాలా సర్వసాధారణమైన విషయం. అయితే ఇవి కాకుండా మరికొన్ని కలలు కూడా వస్తూ ఉంటాయి. అవే చావు గురించిన కలలు. స్వయంగా మనమే చనిపోయినట్లుగా కలలు. చావు గురించిన కలలు వస్తున్నాయంటే మనల్ని ఏదో సమస్య త్వరలోనే మనల్ని తలుస్తున్నట్లు అర్థం. ఎలా అంటే ఏదో విషయం గురించి మీరు ఎక్కువగా ఆందోళన పడుతున్నారు, బహుశా తప్పు చేశారనే భావన కలుగుతుంది. అలాంటి కలలు ఇలాంటి సమయంలోనే వస్తూ ఉంటాయి. అయితే మీరు చేసిన పనులన్నీ కూడా కరెక్ట్గా చేసుకోండి, ఒకసారి చూసుకోండి కూడా. మిమ్మల్ని బాధపెడుతున్న విషయాలు ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. ఇలాంటి సమయంలో ఏ విషయాలతో అయితే మీకు గిల్టీ ఫీలింగ్ వస్తుందో వాటిని ఒకసారి రివ్యూ చేసుకోండి. అలా మిమ్మల్ని బాధపడుతున్న విషయాలు ఏంటో మీకు ఒకసారి తెలుస్తుంది. ఇక తర్వాత నుంచి మీ జీవితంలో అటువంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీరు అలా చేసినప్పుడు మాత్రమే అక్కడి నుంచి అటువంటి కలలు అనేవి మీ భవిష్యత్తులో ఎప్పుడూ కూడా రాకుండా ఉంటాయి. దీంతో భవిష్యత్తులో వచ్చే కష్టాలు కూడా రాకుండా తగ్గుతాయి. ఇకపోతే స్వప్నశాస్త్రం ఇవే కాకుండా అనేక సంకేతాలు కూడా కలల ఆధారంగా ఇచ్చింది. వివరంగా ఒక సంకేతాన్ని గురించి తెలుసుకుందాం. ఒక స్త్రీ పురుషుడితో స్నేహంగా ఉన్నట్లుగా కలగాని వచ్చినట్లయితే వారికి ధనం లభిస్తుంది. అలానే కలలో కానీ అన్నం కానీ కనిపించినట్లయితే అప్పటికే వారితో ఎవరికైనా శత్రుత్వంగానే ఉన్నట్లయితే అది పోతుందన్నమాట. అలానే పూజలు కానీ కలలో కానీ వచ్చినట్లయితే మీకున్న సమస్యలు అనేవి దూరం అవుతున్నట్లే. అలానే పిల్లలకి నడుస్తున్నట్లుగా కానీ కల వచ్చినట్లయితే మీకు ఒక మంచి భవిష్యత్తు ఉందని అర్థం. అలానే కలలో పండులోని విత్తనం కానీ మీకు కానీ కనిపించినట్లయితే మీకు ఎక్కడి నుంచో కానీ ధనం అనేది ప్రాప్తిస్తుంది. అలానే మంచం మీద పడుకున్నట్లు మీకు కానీ కలగని వచ్చినట్లయితే మీకు గౌరవం దక్కే అవకాశం ఎక్కువగా ఉందని అర్థం. అలానే మీరు పనిచేసే చోట మీకు గొప్ప పేరు కూడా రావచ్చు.
అలానే మీకు పచ్చని అడవులు కానీ మీ కల్లో కానీ వచ్చినట్లయితే మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా స్వప్నశాస్త్రం ప్రకారం చెప్పే విషయాలు. వీటితో పాటు మీ కలలో దాహంగా వేసినట్లయితే మీరు పిసినారుగా మారుతున్నారని కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చు మీరు. అలానే కలలో నీటిలో దూకుతున్నట్లుగా మీకు కానీ కలగానే వచ్చినట్లయితే మీరు మంచి పని చేయబోతున్నారని అర్థం. అలానే ఆకాశంలో ఎగురుతున్నట్లుగా కలగాని వచ్చినట్లయితే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నారని అర్థం, లేదా భవిష్యత్తులో ఎక్కడికో వెళ్తున్నారని కూడా అర్థం. ఇకపోతే ఒక్కొక్కసారి కలలో స్వర్గం కనిపిస్తుంది, అలానే ఒక్కొక్కసారి నరకం కూడా కనిపిస్తుంది. అంటే మీరు భౌతిక జీవితంలో సౌకర్యవంతంగా ఉండేందుకు ఏదో గొప్ప వస్తువు లేదా ఏదైనా విలువైనది కొనబోతున్నారని అర్థం. దాంతో మీకు లాభం కూడా చేకూరుతుందని దీనికి అర్థం. ఇక ఇప్పుడు అపశకునంగా భావించే కొన్ని కలల గురించి మాట్లాడుకుందాం. కలలో మీ పన్నుగాని ఊడిపోయినట్లుగా మీకు కానీ అనిపించినట్లయితే మీ సమస్యలు పెరుగుతున్నాయని అర్థం. అలానే కలలో భూకంపంగా వచ్చినట్లుగా మీకు కానీ కల వస్తే మీ పిల్లలకు ఏదో సమస్య వచ్చినట్లే. అలానే మీకు జేబులు ఖాళీగా ఉన్నట్లు మీకు కానీ కలగాని వచ్చినట్లయితే మీరు నష్టపోతున్నారని అర్థం. మీకు తెలిసిన వారి చావు గురించి మీ కల్లో కానీ వచ్చినట్లయితే మీకు సమస్యలు అనేవి రాబోతున్నాయని అర్థం. అలానే ఆకాశం నుంచి కింద పడుతున్నట్లుగా మీకు కానీ కలలు కానీ వచ్చినట్లయితే మీరు ఏదో సమస్యలో పడబోతున్నారని అర్థం. అలానే మీరు కలలో డ్యాన్స్ వేస్తున్నట్లుగా మీకు కానీ కలగాని వచ్చినట్లయితే మీకేదో అశుభ వార్త తెలుస్తుందనేసి దానికి అర్థం. అలానే ఆయుధాలు, యుద్ధ వాతావరణం మీ కల్లో కానీ వచ్చినట్లయితే మీరు కోర్టు కేసులో ఓడిపోతున్నారని అర్థం. ఇంకా చెప్పాలంటే మీ కలలో తుఫాన్లు కానీ వచ్చినట్లయితే మీ ప్రయాణంలో ఏవో ఇబ్బందులు ఎదురవుతాయనేసి దానికి అర్థం. అయితే ఇవన్నీ కూడా స్వప్న శాస్త్రం ప్రకారం ఒక్కొక్క కారణం ఉంటుంది ఇలా. కానీ ఇవన్నీ విశ్వాసం మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి, అంతేగాని ఖచ్చితంగా జరుగుతాయని మాత్రం ఎవరు చెప్పలేరు. అలానే దానికి ఇప్పటివరకు కూడా ఎటువంటి ఆధారాలు కూడా లేవు. మరికొన్ని కలలు ఎలా ఉంటాయంటే మనం పగలు రాత్రి వేటి గురించి అయితే ఆలోచిస్తామో అవే విషయాలు మన కలలో వస్తూ ఉంటాయి. ఇలాంటివి మన చేతన మనసులో స్వయంగా మొదలవుతాయి. మనం చేతనావస్థలో ఆలోచించిన అనేక విషయాలు కూడా మన కలలో వస్తూ ఉంటాయి. అయితే అలాంటి కలలు వస్తున్నప్పుడు ఇటువంటి కలలు ఎందుకు వస్తున్నాయని, ఏ కారణం చేత వస్తున్నాయని చెప్పి ఒక్కసారి మీరే ఆలోచించండి. ఏది ఏమైనా మీ అంతర్గతంలో ఉండే ఆలోచనల కారణంగా మాత్రమే కలలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. సో my dear friends, చూసారు కదా ఈరోజు వీడియో. చూసిన తర్వాత కలలకు సంబంధించిన మీ ఆలోచనలు, అనుభవాలు ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.